మాకు న్యాయం చేయండి, బాధిత రైతు ఆవేదన. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కొలమడుగు పంచాయతీ రెడ్లపల్లి గ్రామానికి చెందిన టి ఆర్మగం మీడియాతో మాట్లాడుతూ తన ముగ్గురు అన్నదమ్ములు నలభై సంవత్సరాల ముందు యాభై సెంట్ల భూమిని తనకు ఇచ్చారని, సదరు భూమిలో వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నానని, అయితే నాకు జీవనాధారంగా ఉన్న భూమిని సుబ్రమణి కుమారుడు ఆయన కుమార్ అను అతను రాజకీయ అండదండలతో సర్వే నెంబరు నాలుగు వందల ఎనభై ఆరు బై ఒకటి ఏ భూమిని కబ్జా చేసుకొని గొడవలకు వస్తున్నారని ఆరోపించారు. అయితే రెండు వేల పదహారులో కోర్టులో నాలుగు వందల ఎనభై ఆరు బై వన్ ఏ సర్వేకు చెందిన భూమిని టి ఆర్ముగంకు చెందిందని తెలిపారు. ఆయనను దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని తెలిపారు. సదరు విషయంపై రాళ్ల బుదుగురు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులకు ఫిర్యాదు చేస్తే సుబ్రమణి కుమారుడు అయిన కుమార్ను వెంటనే భూమిలో చేస్తున్న పనులను నిలిపివేయాలని పోలీసు స్టేషన్లో వచ్చి ఇరువురు హాజరు కావాలని పోలీసులు అన్నారు అని తెలిపారు. చివరగా మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా, రెవెన్యూ అధికారులు, పోలీసు వారు నా యొక్క సమస్యను విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని, అట్లు న్యాయం చేయలేని పక్షాన మా కుటుంబం ఆత్మ ఆత్మహత్య శరణమని తెలిపారు.
చాలు. లేదు లేదు, చాలు చాలు.
విలేకరుని పిలిచాము
ఉండు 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 ఉండు.
విలేకరుని పిలిచాము వాళ్ళని కూడా రాళ్ళెత్తుకుని తిరుమలాడుకుని ఒక ఐదు గంటల తిరుమలాడుకుని వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, మా భూమిలో ఏం రా పని, పో బయట అని తిరుమలాడుకుని వచ్చింది. మాకు న్యాయం బూదుగురు స్టేషన్ పోయి ఎస్ఐతో మాట్లాడాము. ఎస్ఐ వచ్చి చెప్పినాడు, చేనులో తోలదన్నయ్య, పొద్దునే న్యాయం మాట్లాడదామని చెప్పారు. ఇనుక రెయ్యే పొద్దుమాస మొబ్బుల బొడ్డెత్తుకుపోయి తోలినారు. తోలి తిరగా మీరేం చేస్తారో చేసుకోండా అని మా పైన దౌర్జన్యం పోతాను, నిలిపోంపా అని బొడ్డి అని నిలిపో అని చెప్పి పోయిన దానికి మా పైన దౌర్జన్యం చేసేకి కొట్టేకొస్తున్నారు వాళ్ళు. కుమార్ కుమారు వాళ్ళు నారాయణ, వాళ్ళ అమ్మ గంగమ్మ, సుబ్రహ్మణ్యం, రట్లపల్లి తాలూకు.
గంగమ్మ నలుగురు
అప్ప చంద్రబాబు నాయుడు స్వామి మాకు కాపాడాలా, మాకు ఎవరు లేదు అన్నది మమ్మల్ని మా అన్నాల తొమ్మిది ఆడబిడ్డలే ఉండేది, మేము కాపాడాల మమ్మల్ని.
గ్రామం.
పథకాలు మాకు అందిండాయి.
అవుతుంది.
ఉన్నాను, నేనే పోరాడుతున్నాను, వాళ్ళకు ముసలి వాళ్ళకు ఒక అండగా ఉన్నాను. చెడబడగా చిక్కిన జాగాలంతా కొట్టి రోడ్డు అనుకో రోడ్డు, చేను అనుకో చేను కొట్టి అర్ధలు కొట్టించేసారు వాళ్ళు. వాళ్ళే తోడకుపోయి కోర్టుకు వేసారు. కోర్టులోనే కూడా మాకే తీర్పు వచ్చింది. పదిహేనుల కాలము తీర్పు వచ్చి తిరిగి రెండో కింద కూడా తీర్పు అయ్యే మూమెంట్లో వాళ్ళు బండి సొంతం బండి ఎత్తుకు పెట్టుకొని సదరం చేస్తున్నారు వాళ్ళు. సదరం చేస్తా ఉంటే మా ఊర్లో అంతా వాళ్ళకే భయం పడతారు. ఊర్లో భయం పడతారని స్టేషన్కి పోయాము. ఎస్ఐ చెప్పిన మార్గంలో వాళ్ళు ఇనుక తిరిగి వాళ్ళు బండి ఆడ భద్రించుకొని తిరిగి ముప్పై టయానికి వాళ్ళు తోలుకోకుండా.
చాలు.
విలేకరులు.
లేదు లేదు, చాలు చాలు.
మా విలేకరుని పిలిచాము
ఉండు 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 ఉండు.
విలేకరుని పిలిచాము. వాళ్ళని కూడా రాళ్ళెత్తుకొని తిరుమలాడుకొని పొద్దు ఒక ఐదు గంటల తిరుమలాడుకొని వచ్చేది వాళ్ళు. ఏం చేస్తారు, మా భూమిలో ఏం లేదు పని, పో బయట అని తిరుమలాడుకొని వచ్చేది. మాకు న్యాయం చేయాలా. విలేకరు మొబైల్ పెరుక్కొని ఎత్తి పెట్టుకోండి.
మొబైల్ మొబైల్ పీక్కొని ఎక్కువ.